ప్రపంచ మేధావి భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఒక భారతీయ న్యాయవాది, ఆర్థికవేత్త, సామాజిక సంస్కర్త, రాజకీయ నాయకుడు. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన కమిటీకి అధ్యక్షత వహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని యానాం నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహాలకు యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, వీసీకే పార్టీ సెక్రటరీ మెల్లం చిన్న తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ప్రపంచ మేధావి భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఒక భారతీయ న్యాయవాది, ఆర్థికవేత్త, సామాజిక సంఘ సంస్కర్త, అలాగే రాజకీయ నాయకుడు. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన కమిటీకి అధ్యక్షత వహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134 జయంతిని పురస్కరించుకుని యానాం నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహాలకు యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, వీసీకే పార్టీ సెక్రటరీ మెల్లం చిన్న తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాముఖ్యతను, ఆయన చేసిన సేవలను వివరించారు. కార్యక్రమంలో రాజుబాబు, గణేష్, వైదాడి శ్రీనివాస్, అరుణ్ కుమార్, సావిత్రినగర్ యువత నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయినటువంటి అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా మేము చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చూసినట్లయితే మహిళలకు హక్కు కల్పించింది కానీ, ప్రజలకు ఓటు హక్కు కల్పించింది కానీ, అలాగే మహిళలకు విద్య హక్కు కానీ, అలాగే మహిళలకు మెటర్నిటీ హక్కు కానీ, ఇలా ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగంలో ప్రతి పేదవాడికి, ప్రతి ప్రజలందరికీ కూడా హక్కు కల్పించి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సమానత్వం చూపించినటువంటి భారత రాజ్యాంగం అయితే అంబేద్కర్ గారికి ఈరోజు 134వ పుట్టినరోజు వేడుకలు జరపడం మా కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం.
ఏం కాపాడుతుంది చూడు. ఏంటా బ్రైట్నెస్ ఆటోమేటిక్ తగ్గిపోతుందని చూడు.
ఆయన ఉండడం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి స్వచ్ఛందంగా ఓటేయడం కానీ, అలాగే మహిళలు బయటకు వచ్చి ఉద్యోగం చేయడం కానీ, అలాగే మహిళలు ప్రెగ్నెంట్గా ఉంటున్నప్పుడు వాళ్ళకి 6 నెలల పాటు జీతం ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు కూడా తీర్చేయడానికి అంబేద్కర్ చాలా రకాలుగా ఆయన తీర్చిదిద్దడం జరిగింది. ఈ రోజు ఆయన వేడుకలు చేసుకోవడం చాలా ఆనందపడుతున్నాం. అలా.